నమస్తే తెలంగాణ రైతు సోదరులకు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. rythubharosa కింద పంట పెట్టుబడి సాయం అందించేందుకు అధికారులు వ్యవసాయ యోగ్యమైనటువంటి భూముల యొక్క సర్వే చేయడం జరిగింది. ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల సాగు యోగ్యత లేనివని తేల్చడం జరిగింది. ఇక మిగతా భూమికి rythubharosa ఇవ్వచ్చని ప్రభుత్వానికి నివేదికను ఇవ్వడం జరిగింది. ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో అందనటువంటి పంట పెట్టుబడి సాయం మూడెకరాల వరకు అందించామని చెప్తున్నటువంటి సర్కారు సగం సగమే జమ అవుతున్న rythubharosa రకరకాల కారణాలతో ఎగనామం పెట్టేందుకు ఇంకా ఎన్ని ఎకరాలకు ఇస్తారో స్పష్టత ఇవ్వనటువంటి సర్కార్. కరీంనగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే అందుబాటులో లేనటువంటి పదమూడు వేల ఐదు వందల ఐదు మంది రైతుల యొక్క వివరాలు, ట్రెజరీలో పెండింగ్ ఉన్న సంఖ్య నలభై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు. అంతా గందరగోళం, అన్నదాతల్లో ఆందోళన. rythubharosa పరిహాసంలా మారింది. ఇప్పటికీ మూడెకరాల వరకు rythubharosa ఇచ్చినట్టు చెబుతున్నటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పంట పెట్టుబడి సాయం అందనట్టు తెలుస్తుంది. భూ విస్తీర్ణం ఎక్కువగా ఉన్నా తక్కువగానే వేయగా ఉన్న భూమి కన్నా పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఎక్కువ విస్తీర్ణం ఉంటే ఆయా సర్వే నంబర్లలో ఏ ఒక్కరికి అందించలేదు. సాగు యోగ్యమైన భూమి అయినా రెండు మూడు సీజన్లలో సాగు చేయలేదని rythubharosa ఇవ్వడం లేదు. ఇలా రకరకాల కారణాలతో వేలాది మందికి సగం సగమే rythubharosa ఇవ్వగా అసలు రైతుల వివరాలు అందుబాటులో లేవని వేలాది మందిని పక్కన పెట్టేశారు. వివరాలు ఉన్నటువంటి వేలాది మంది అన్నదాతలకు కూడా rythubharosa ఇవ్వకుండా పెండింగ్లో ఉంచడం జరిగింది. ఇప్పటి వరకు మూడెకరాల వరకే rythubharosa ఇచ్చినట్టు చెబుతున్నా ఇంకా ఎన్ని ఎకరాల వరకు rythubharosa ఇస్తారనే విషయంలో మాత్రం ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడంతో రైతన్నలు ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. rythubharosa కింద పంట పెట్టుబడి సాయం అందించేందుకు అధికారులు వ్యవసాయ యోగ్యమైనటువంటి భూముల యొక్క సర్వే చేయడం జరిగింది.
కరీంనగర్ జిల్లాలో ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాల సాగు భూమి యోగ్యత లేదని తేల్చడం జరిగింది. మిగతా భూమికి rythubharosa ఇవ్వొచ్చని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఎకరానికి ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ యాసంగి సీజన్లో రెండు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల యాభై మంది రైతులకు రెండు వందల పదమూడు పాయింట్ తొంభై ఐదు కోట్ల రూపాయల పంట పెట్టుబడి సాయం అందించాలని జిల్లా వ్యవసాయ అధికారులు ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఆ మేరకు రైతుల యొక్క వివరాలు సేకరిస్తున్నారు. అయితే జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష తొంభై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది రైతుల యొక్క వివరాలు మాత్రమే అందుబాటులో ఉండగా ఇంకా పదమూడు వేల ఐదు వందల ఐదు మంది రైతుల యొక్క వివరాలను సేకరించాల్సి ఉంది. అధికారులు ఓవైపు రైతుల వివరాలు సేకరిస్తూనే మరోవైపు ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న రైతుల యొక్క వివరాలను ట్రెజరీకి పంపించడం జరిగింది. ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై ఒకటి మంది రైతుల యొక్క ఖాతాల్లో నూట డెబ్బై పాయింట్ ముప్పై నాలుగు కోట్ల రూపాయలను జమ చేయాలని పంపడం జరిగింది. ఇంకా పద్నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు మందిని వదిలేశారు. అయితే అందులోనూ ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మంది రైతులకే ఒకటి ఒక వంద ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయలను జమ చేశారు. ట్రెజరీకి పంపినటువంటి వారిలో ఇంకా నలభై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు అరవై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేయాల్సి ఉంది. rythubharosa ప్రారంభించి రోజులు గడుస్తున్న పంట పెట్టుబడి సాయం అందకపోవడంతో రైతుల్లో తీవ్రమైనటువంటి అహ అసహనం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మూడెకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు rythubharosa ఇచ్చామని ప్రకటించినప్పటికీ కొందరు రైతులు తమ ఖాతాల్లో ఇప్పటి వరకు rythubharosa పడలేదని చెబుతున్నారు. కొందరికి తమకున్నటువంటి విస్తీర్ణంలో పూర్తి స్థాయిలో జమ కాలేదని వాపోతున్నారు. దీనికి అధికారులు కొన్ని కారణాలు కూడా చెబుతున్నారు. అధికారులు సర్వే నిర్వహించినటువంటి సాగు యోగ్యమైన భూముల వివరాలను రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టార్ ఆర్ఎస్ఆర్లో నమోదు చేశారు. అందులో విస్తీర్ణం తక్కువ ఉండి పట్టాదారు పాస్ పుస్తకంలో ఎక్కువ ఉన్న వారికి rythubharosa జమ కావడం లేదని తెలుస్తుంది. కొంత భూమికి ఇచ్చి మరికొంత భూమికి ఇవ్వడం లేదు.
ఒక సర్వే నంబర్లో ఉన్న భూ విస్తీర్ణం కన్నా పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఎక్కువ విస్తీర్ణం ఉన్న ఆయా సర్వే నంబర్లలో ఏ ఒక్కరికి అందడం లేదు. క్రాప్ బుకింగ్ పోర్టల్ను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. సాగు యోగ్యమైన భూమి అయినప్పటికీ రెండు మూడు సీజన్లలో పంటలు సాగు చేయడం లేదని క్రాప్ బుకింగ్ సర్వేలో తేలిన భూములకు కూడా ఇప్పుడు rythubharosa ఇవ్వడం లేదు. ఇలాంటి రైతులు వేల సంఖ్యలోనే ఉన్నట్లు అధికారుల గణాంకాలను బట్టి తెలుస్తుంది. పదహారు వేల పైచీలకు రైతులు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. నిజానికి వ్యవసాయ అధికారులు తేల్చిన సాగు యోగ్యం కాని భూములు ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలు మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఈ రకమైన కారణాలు చూపుతూ వేలాది మంది భూములకు rythubharosa వర్తింపజేయడం లేదని రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం rythubhandhu కింద ప్రతి రైతుకు పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం సాగు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythubharosa ఇస్తామని ప్రకటించింది. కానీ ఎన్ని ఎకరాల వరకు ఇస్తామనేది మాత్రం ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే rythubharosa ఇచ్చిన మిగతా రైతులకు ఇస్తుందా లేదా అనే విషయంలో ఎక్కడా స్పష్టత ఇవ్వలేదు. ఈ విషయమై రైతులు ప్రశ్నిస్తుంటే అధికారులు కూడా ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి. గతంలో గుంట భూమి నుంచి మొదలుకుంటే ఎకరం వరకు, ఆ తర్వాత రెండెకరాలు, మూడెకరాలు ఇలా విడతల వారీగా వారం వ్యవధిలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం rythubhandhu జమ చేసింది. కానీ ఇప్పుడు ఏ రైతుకు వస్తుంది, ఎంత భూమి ఉంటే వస్తుంది, ప్రామాణికం ఏమిటనే విషయంలో స్పష్టత లేక రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. నిజానికి అధికారులు ట్రెజరీకి పంపిన రైతులందరికీ rythubharosa వస్తుందనే గ్యారంటీ లేకుండా పోయింది. ఇప్పటికే నలభై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మందికి సంబంధించిన rythubharosa ట్రెజరీలో పెండింగ్లో ఉంది. అయితే అందులో మూడెకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు, ఆ లోపు భూమి ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు అనే విషయంలో స్పష్టత లేదు. ఈ నేపథ్యంలో rythubharosa విషయంలో రైతులు తీవ్రమైన గందరగోళ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హత కలిగినటువంటి రైతు సోదరులకు rythubharosa నిధులను వారి యొక్క ఖాతాల్లో జమ చేసి పంట పెట్టుబడి సాయానికి సహకరించాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం వెంటనే rythubharosa నిధులు జమ చేయాలని రైతన్నలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.